ఘనంగా తమ్మాళి రామకృష్ణ జన్మదినం వేడుకలు. My land infra developer CMD, Telangana Shobhana Babu సేవా సమితి చైర్మన్, తమ్మాళి సంఘం రాష్ట్ర convener, BRS senior leader, Rampalli Rajarajeshwari colony president Tammali Ramakrishna జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈరోజు ముందుగా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాలకు బండ్లగూడ road Vijaya gardens colony, road number one లాలన ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హాస్టల్లో అనాథ విద్యార్థుల మధ్య కేక్ కటింగ్, విద్యార్థులకు అన్నదానం నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషములకు నాగోల్ మమతా నగర్లో ఉన్నటువంటి మైలాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ కార్యాలయంలో తన కార్యాలయం సిబ్బందితో కలిసి కేక్ కటింగ్ మరియు అన్నదానాన్ని నిర్వహించారు. సాయంత్రం ఏడు గంటల పదకొండు నిమిషాలకు రాంపల్లిలోని రాజరాజేశ్వరి కాలనీలో కాలనీ అసోసియేషన్ సభ్యులు మరియు కాలనీవాసులు అందరి మధ్య ఎంతో ఘనంగా కేక్ కటింగ్ చేశారు. తదనంతరం అందరికీ అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తమ్మాలి రామకృష్ణ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించి అందరికీ సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ సందర్భంగా తమ్మాలి రామకృష్ణ మాట్లాడుతూ ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చానని, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ తనకు దేవుని ఆశీస్సులు ఉన్నాయని, అందువల్లనే దైవకార్యాలు, సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాజరాజేశ్వరి కాలనీ అసోసియేషన్ సభ్యులు, వారి కుటుంబ
రామకృష్ణ గారికి బర్త్డే శుభ సందర్భంగా మనం అందరం కలవడం జరిగింది. అయితే సార్ గురించి చెప్పాలంటే ఒక రెండు రెండు నిమిషాలు మాట్లాడాలని అనుకున్నాం మనం. అసలు ఏంటంటే సారు సేవా కార్యక్రమాల్లో చాలా ముందుంటాడు. మన శివాలయంకు బంగారం డొనేట్ చేసిండు, మహంకాళమ్మ టెంపుల్ కూడా కొంచెం డొనేషన్ చేయడం జరిగింది. అట్లనే ఆ, అనాథ పిల్లలకు కూడా చాలా డొనేషన్ చేస్తూ ఉంటాడు. మంచి మంచి కార్యక్రమాల్లో అన్నింటిలో ముందుంటూ ఉంటాడు సారు. అట్లనే చాలా మృదు స్వభావి, ఆ, శోభన్ బాబుకు మంచి ఫ్యాను. అ- అన్నీ అందరికీ కొంచెం మంచి గైడెన్స్ ఇచ్చుకుంటూ ఆ, ముందు తీసుకెళ్ళడానికి, అన్నిట్లో ముందుండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు సారు. కాబట్టి ఈ సందర్భంగా అందుకే మనం బర్త్డే అంటే కొంచెం స్పెషల్ ఉండాలి సారుకు ఆ, అనేది మనం ఈ ఈ స- ఈ సేవను కూడా మనం కొంచెం గుర్తు చేసుకుంటూ సార్ యొక్క బర్త్డే శుభాకాంక్షలు తెలియజేయడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నెక్స్ట్.
ఈశ్వరి కాలనీ కుటుంబ సభ్యులకు ఆ, ఈరోజు ఆ, ఇక్కడ విచ్చేసిన శుభ సందర్భంలో మన రామకృష్ణ గారి జన్మదిన సందర్భంగా అందరము ఒక దగ్గర చేరుకోవడం చాలా సంతోషకరమైన. అందరి మధ్యలో అందరం కలిసి గ్రాండ్గా ఆ, ఆయన పుట్టినరోజు, అరవై పుట్టినరోజు మనము సక్సెస్ఫుల్గా ఈరోజు చేయగలుగుతున్నాము.
అతని యొక్క సహాయ సహకార్యాలు ఉండడం వల్లనే మనమందరము యూనిటీగా ఉండి చేయగలుగుతున్నాము. సో ఆయన అటువంటి సేవా దృక్పథంతో ఉంటారు. ఎప్పుడైనా కానీ ప్రతి విషయంలోనూ అందరి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఎటువంటి ఆపద ఉన్నా కానీ, ఎటువంటి ఎవరికి కష్టం ఉన్నా కానీ దాని ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేయాలని ఎప్పుడు ప్రయత్నిస్తుంటారు వారు. సో ఈ విధంగా ఇంకా ముందుకు ప్రతి ఇంకా ఈ అరవై పుట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ వంద సంవత్సరాలు ఇలాగే పుట్టి పుట్టినరోజు జరుపుకోవాలని మేము కాలనీ తరఫు నుంచి, కాలనీ రాజేశ్వర కాలనీ కుటుంబ సభ్యుల నుంచి మేము కోరుకుంటున్నాము.
రామకృష్ణ సార్ చూసినప్పుడు అలా నాకేమనిపిస్తుంది అంటే, ఈ ఏజ్లో ఇంత యాక్టివ్గా ఉండే పర్సన్ నేను ఎప్పుడు చూడలేదు. నేను నా పరంగా కానీ నా ఏజ్లో నేనే యాక్టివ్గా లేకపోతా ఒక్కొక్కసారి. ఆయన ఎట్లాగా ఉంటాడంటే యాక్టివ్గా, ఈవెన్ నన్ను కలిసినా నా ఏజ్ ప్రకారంగా యాక్టివ్ ఉంటాడు, వాడు కలిసినా వానితో యాక్టివ్ ఉంటాడు. అంటే ఆ ఏజ్ డిఫరెన్స్ నాకు నిన్నటి వరకు తెలియదు, సిక్స్టీ అని నిన్న తెలిసింది నాకు ఆయనది. కానీ చురుకుగా ఉంటాడు అనమాట. ఏ ఈవెంట్ అయినా అది చిన్నది పెద్దదని చూడడు. ఈ యాక్టివిటీ ఉన్నాడంటే ఇది స్ఫూర్తిగా అనిపిస్తుంది నాకు ఈయనను చూస్తే. అంటే ఉంటాయి ప్రతి ఒక్కరికి టెన్షన్లు ఉంటాయి, కానీ ఇలాంటి ఇన్స్పిరేషన్ ఉండాలి ఈ కాలనీలో కూడా అనిపిస్తుంది. అంటే అది సేవా పరంగా కానీ దేనైనా పరంగా కానీ చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఒక పాజిటివ్నెస్, లైక్ ఏ టెన్షన్ అని ఉండని ఇలా ఉండాలి. ఇంత ఏజ్ వచ్చినా ఎన్ని కష్టాలు ఉన్నా ఏమున్నా ఒక ఇన్స్పిరేషన్ అని ఉండాలి. అది నేను చూసిన రామకృష్ణ దాంట్లో.
ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మా కాలనీ తరపు నుండి అండ్ మా నా మా కుటుంబం తరపు నుండి, అందరి తరపు నుండి ఆయనకి ఎప్పుడు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే అతను చాలా మంచి మనిషి. అతను చూస్తే ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది, పాజిటివ్, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి, మనము నిజాయితీగా న్యాయంగా ఎలా బతకాలనేది సార్ని చూస్తే సార్ని చూసి నేర్చుకోవాలి. ఇది ఎగ్జాంపుల్గా కూడా చూపించవచ్చు సార్.
మాకు ఎక్కువ పరిచయం లేదు. మేము ఇప్పుడిప్పుడే ఇంట్రడక్షన్లోకి వస్తున్నాము, పరిచయం అవుతుంది. ఒక టూ త్రీ మీటింగ్స్లలో నేను చూసిన మాత్రం ఆయన చాలా డిసిప్లైన్గా కనిపిస్తారు. అది మేమందరము కూడా అలవాటు చేసుకోవాలి. అంటే అది మనం ఫిజికల్గా కనిపించడం కానీ, మెంటల్లీ ఆ ప్రశాంతత కానీ చూడంగానే చాలా డిసిప్లైన్గా, చాలా ఒక వర్క్ తీసుకుంటే ఆయన దాని మీదే, దాని గురించి తప్ప వేరే గురించి ఏమీ మాట్లాడకుండా ఉండడం ఇప్పటివరకు నేను చూసిన ఈ టూ త్రీ క్వాలిటీస్. సో మీ నుంచి మేము ఇంకా చాలా నేర్చుకోవాలి. మీ ఉన్న ఎక్స్పీరియన్సెస్ నుంచి మీరు మాకు కూడా షేర్ చేయండి. ఆ విజ్ఞానము, ఆ విజ్డమ్ అదన్నీ మేము కూడా నేర్చుకోవాలని అనుకుంటున్నాము. Thank you.
Shobhan Babu association లో మీరు మెంబర్ గా ఉండడం మూలాన మీరు అంత యాక్టివ్ గా ఉంటారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. దాని మూలాన మీరు అంత యాక్టివ్ గా ఉన్నారు. సో మా కాలనీలో ఈరోజు మీ బర్త్డే ఇంత అందరినీ గ్యాదర్ చేసి చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అండ్ చాలా కాలనీ అంతా ఇక్కడే ఉంది, కాలనీ అంతా ఇక్కడే ఉంది. సో చాలా బాగుందండి గ్యాదరింగ్ చాలా.
Thank you అమ్మా, thank you.
మీరు కొంచెం వెనకరా, ఫోటోలు వస్తాయి.
వేడుక జరుపుకుంటున్నందుకు చాలా నాకు ఈరోజు చాలా స్పెషల్గా, అంటే మరింత హ్యాపీనెస్గా ఉంది. ఎందుకంటే ఈ కాలనీలో మనం ఒక ఎంత అంటే అందరం ఎట్లా కుటుంబాలు ఎట్లా కలిసిపోయినాయంటే, ఇక మన మన వాళ్ళు మన రక్త సంబంధికులు కూడా ఇంత కలిసిపోయాము, అంత అందరు కలుసుకొని ముందుకెళ్తున్నాం ఈ మూడు సంవత్సరాల నుంచి. కానీ మీ మధ్య నా బర్త్డే అంటే ఈ యాభై తొమ్మిది నిన్నటి కంప్లీట్, ఈరోజు సిక్స్టీలో స్టార్ట్. నేను ఈరోజు సిక్స్టీలో ఎంటర్ అయినా, ఈరోజు నిన్నటి వరకు ఫిఫ్టీ నైన్ అయింది. మన రాజశేఖర్ అన్నట్లు హండ్రెడ్ పర్సెంట్ నాది ఏంటంటే నేను ఫిఫ్టీ నైన్ అని, నా ఏజ్ ఫిఫ్టీ నైన్ కదా, ఫిఫ్టీ నైన్ అని నేను ఎప్పుడు అనుకోను, నేను ట్వంటీ నైన్ అనుకుంటాను. నేను ఫిఫ్టీ నైన్ అనేది నెంబర్, అది నెంబర్గా చూసుకోవాలి. అది ట్వంటీ నైన్ అనేదే చూసుకున్నాను. నాకు ట్వంటీ నైన్ ఉన్న వ్యక్తి మనసు ఎలా యాక్టివ్ ఉంటుందో అదే యాక్టివ్నెస్లో ఉంటాను నేను, నా సిస్టమ్ అది. అయితే ఇంక మీరు ఏమగారు అన్నారు, శోభన్ బాబు గారు అన్నారు కదా, ఆయన ఆయన ఎట్లా ఉండాలి మెయింటెనెన్స్, ఆయన అభిమాని కాబట్టి నేను కూడా అదే మెయింటెనెన్స్, అదే సిస్టమ్, అదే లుక్నెస్, అదే కొంచెం ఉండడానికి మూమెంట్ చేయడం, ఆమె చెప్పినది కూడా వాస్తవమే. ఆ మూమెంట్లో వెళ్తున్నా ఒకటి. అయితే ఇప్పుడు నేను ఇన్ని రంగాల్లో ఇలా ముందుకెళ్ళాలంటే నేను అనుకోలేదు ఇన్ని రంగాల్లో నేను ఇంత యాక్టివ్, ఇన్ని హోదాలు నాకు వస్తాయని కూడా జేబులు పెట్టుకొని ఇదే చెల్లపల్లి గ్యాస్ కంపెనీలో పనిచేసిన వచ్చి అయితే అలాంటి లైఫ్ స్టార్ట్ అయింది. అయితే నేను ఏ వరకు హోదాలు సంపాదించుకోవాలని లేదు, నా పనిలో నేను సిన్సియర్గా వర్క్ చేసుకుంటూ వచ్చిన. త్రీ హండ్రెడ్ రూపీస్ జేబులు పెట్టుకొని హైదరాబాద్ వచ్చిన nineteen ninety four November first. అయితే అలా ఎంటర్ అయిన నేను నా వర్క్ నేను చేసుకుంటూ వస్తే నా సిన్సియారిటీ, నా రిలేషన్, నా ఫ్రెండ్ సర్కిల్ వచ్చినప్పుడే మా కులంలో స్టేట్ కన్వీనర్గా నన్ను ప్రకటించుకున్నారు. మా కులంలో స్టేట్ తెలంగాణ వాళ్ళు ఒక హోదా కల్పించారు. అంటే నేనేం అనుకోలే ఈ హోదా వస్తుందని. మా తెలంగాణ శోభన్ బాబు సేవా సమితి కూడా నన్ను చైర్మన్గా ప్రకటించుకున్నారు. పది సంవత్సరాల నుంచి చైర్మన్ ఉన్నా. ఎవరు టూ ఇయర్స్కి ఒకసారి మారుతుంది కానీ నీవు బ్రతికినంత వరకు నీవే చైర్మన్, ఎవరు అవసరం లేదు మాకు. అట్లా టూ ఇయర్స్కి ఒకసారి మారాలి. టెన్ ఇయర్స్ నుంచి నేనే ఉన్నా చైర్మన్, మీరే ఉండాలి, మీకన్నా ఎవరు హీరో లేరు, నీవే హీరో అన్నాడు. అది Telangana show T R S party, B R S party అయింది ఇప్పుడు కేసీఆర్. నేను పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలో ఉన్నా, పార్టీలో మినిస్టర్ అయినా ఎవరైనా మనకు ఎంత వంద మంది ఉన్నా వాళ్ళు పక్క పెట్టి రామకృష్ణ రానంత పొజిషన్ ఉంది బీఆర్ఎస్ పార్టీలో మినిస్టర్తో, కాంగ్రెస్ వాళ్ళతో కూడా టచ్ ఉంది. కానీ నా పార్టీలో అంత పెద్ద పొజిషన్ ఉంది నాకు పార్టీ లెవెల్లో కూడా. నెక్స్ట్ వచ్చేసి సినిమా ప్రొడ్యూసర్. నేను సినిమాలు అన్నపూర్ణ స్టూడియోలో సినిమాలు ఓపెన్ చేసిన ఒకటేసారి రెండు సినిమాలు, నాగేంద్ర బాబు, కవిత, చాలా పెద్ద పెద్ద వాళ్ళు, నేను డైరెక్టర్లు, నిర్మాతలు వచ్చారు. అన్నపూర్ణ స్టూడియోలో నా ఓపెనింగ్ పెట్టిన ఒకటే రోజు నాలుగు లక్షలు ఓపెనింగ్ ఖర్చు. పెద్ద లెవెల్లో సినిమా ప్రొడ్యూసర్ కానీ సినిమాలు స్టార్ట్ చేసిన లైట్ తీసుకో ఒకటి, కళ్యాణ్ ప్యాన్ పవన్ అని రెండు సినిమాలు స్టార్ట్ చేసిన కానీ ఆ సినిమాలు సక్సెస్ కాలేదు.
అయితే అయినా ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా వెళ్తూ వచ్చినాము. అట్లా ఇంకో తర్వాత ఇప్పుడు మనకు రానున్న రోజుల్లో మైల్యాండ్ అని కంపెనీ పెట్టిన ఐదు సంవత్సరాలే సొంతంగా. అంతకుముందు పార్ట్నర్షిప్లో ఉన్నా, ఇప్పుడు నేను ఓన్ కంపెనీ, నేనే ఓనర్, పార్ట్నర్ లేరు. మైల్యాండ్ అనే కంపెనీలో ఓనర్ నేనే. అట్లా cinema producer, Myland company owner, ఇలా సోమబాబు చైర్మన్, తమ్మ సంఘం కన్వీనరు, సినీ ప్రొడ్యూసరు, ఇప్పుడు కాలనీకి కూడా నేను ప్రెసిడెంట్. ఇవన్నీ ఎందుకు ఇట్లా అయినా నేనంటే ఇన్ని విధాలుగా మనం నా పని నేను చేసుకుంటూ పోయినా, నేను ఇది కావాలని నేను మైండ్లో లేదు నాకు. కాకపోతే దేవునికి నా మీద భయంకరమైన జాలి వచ్చింది. వీడు ఇంత ఘోరంగా నష్టపోయాడు, ఇంత ఘోరంగా చెడ్డ పేరు తెచ్చుకున్నాడు, ఇంత నష్టపోయి అని దేవునికి నాకు నాకు తెలియదు, దేవునికి నా మీద వచ్చింది. వీదానికి ఒక ఎంత అగౌరవ పాలై వచ్చాడు హైదరాబాదు, అంత గౌరవాన్ని తీసుకొచ్చేటట్లు ఆ దేవుడు నాకు మూమెంట్ ఇచ్చాడు. నేను మూమెంట్ ఇవ్వలే, ఆ దేవుడు నాకు మూమెంట్ ఇచ్చినందుకు అన్ని రంగాల్లో హైలైట్ అయిపోయినా. గురు మూడు సంవత్సరాలు అయింది ఈ కాలనీకి వచ్చి. బై బర్త్ కాలనీ వాళ్ళు, కాలనీలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఇల్లు కట్టుకుని ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ ప్రెసిడెంట్గా నన్నే మీరు ఎన్నుకున్నారంటే నా యాక్టివిటీస్, నా మీద అభిమానమో, నా మీద ప్రేమను, అంటే నాకు అట్లా రావడం అంటే నేను కావాలని కూడా అనుకోలే. అయినా అంటే ఆ గాడ్ గిఫ్ట్, మీ అందరి ప్రేమాభిమానం. అందుకు మీ అందరి మధ్యలో నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత నాకు ఈ బర్త్డే వచ్చింది. ఎవరి ద్వారా ద్వారా చేసుకుంటే నాకు ఆనందం ఉంటుంది అనేది ఆలోచించి నన్ను ఇంత గౌరవాన్ని, ఇంత అభిమానం చూపించిన మీ కాలనీ, మన కాలనీ వాసుల మధ్య చేసుకుంటే నాకు ఆనందంగా సంబరంగా ఉంటుందని ఈరోజు ఇక్కడ డిసైడ్ చేసుకొని ఈ కార్యక్రమంలో మీ అందరితో పాలు పంచుకోవడానికి నేను డిసైడ్ అయ్యి ప్లానింగ్ చేసుకున్నాను. ఈరోజు మీరు అందరూ రాజు నేను అనుకున్నట్లు కొద్దిగా టైం సెవెన్ లెవెన్ అనుకున్నాము. నాది ఏంటంటే నైన్, లక్కీ నెంబర్ నైన్ నాది. ఎయిట్ అనేది నాకు నచ్చదు. ఎందుకంటే సెవెంటీ ఎయిట్లో మా నాన్న చనిపోవడం, ఎయిటీ ఎయిట్లో మా మిస్సెస్ వాళ్ళ నాన్న చనిపోవడం, నైంటీ ఎయిట్లో మా చిన్న చనిపోవడం, టూ థౌసండ్ ఎయిట్లో శోభన్ బాబు చనిపోవడం, టూ థౌసండ్ ఎయిటీన్లో నా ఫేవరెట్ శ్రీదేవి చనిపోవడం, ఇట్లా ఎయిట్ అనేది నాకు పడదు. అందుకొరకు నేను టూ ఎయిట్ అనేది ఎప్పుడు నెంబర్ ఎంచుకోను. అందుకని సెవెన్ లెవెన్ అంటే నైన్ నైన్ అనాథాశ్రమంలో కూడా ట్వెల్వ్ థర్టీ త్రీ అంటే నైన్ వచ్చినట్లు కేక్ కటింగ్, మా ఆఫీస్లో వన్ థర్టీ ఫైవ్ నైన్ వచ్చినట్లు కటింగ్. ఇప్పుడు మా డ్రైవర్ నవీన్ చెప్పిన, నేను కట్ చేసే ముందర టోటల్ నైన్ టోటల్ లెవెన్ అయినప్పుడు చెప్పి కట్ చేస్తాను చెప్పిన. ఇప్పుడు మాట్లాడుతున్నా కూడా ఆ టైం సెట్ చేసి పెట్టుకోండి, సెట్ చేసుకోండి.
ఆ టైం సెట్ చేసుకోండి.
అట్లా ఇలాంటి సెంటిమెంట్లు ఇట్లాంటి ఇలా యాక్టివ్గా ముందుకెళ్తున్నాను. ఇంకా అందు ఈ సందర్భంగా మరోసారి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ కేక్ కట్ చేస్తాను.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.